స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని హిందూ వాహిని కోస్గి ఆధ్వర్యంలో పాఠశాల కళాశాల విద్యార్థులకు మండల్ లెవెల్లో ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు షీల్డ్స్ బహూకరించారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ మఠం వికారాబాద్ జిల్లా కన్వీనర్ బాలకృష్ణజీ హాజరయ్యారు.
యొక్క ఉద్దేశం ఏంటంటే, తరతరాలుగా తమ యొక్క అస్తిత్వాన్ని, తమ జాతి గొప్పతనాన్ని, తమ యొక్క లక్ష్యాన్ని, ఆశయాన్ని మర్చిపోయి సంవత్సరాల పాటు గొర్రెలుగా బతుకుతూ ఒక రకమైన నిద్రావస్థలో ఉన్నటువంటి ఈ భారత జాతికి తట్టి లేపినటువంటి సింహం ఎవరయ్యా అంటే స్వామి వివేకానంద. ఇంతకుముందు ఆ పాలిటెక్నిక్ విద్యార్థి చెప్పారు, స్వామి వివేకానంద మాటలు మామూలు మాటలు కాదు, అవి తూటలు అన్నట్టు. మామూలు తుపాకీలో నుంచి వెళ్ళినటువంటి తూట మనిషిని ప్రాణం తీస్తుంది అన్నట్టు, చంపేస్తుంది. కానీ స్వామి వివేకానంద నోట్లకెళ్ళి వచ్చినటువంటి ఒక్కొక్క మాటల తూట మనలో ఉన్నటువంటి అలసత్వం, సోమరితనం, అజ్ఞానం, భయం, పిరికితనము వీటన్నింటినీ చంపేసి ఒక నూతన ఉత్తేజకరమైనటువంటి జీవితాన్ని జీవించడానికి స్వామి వివేకానంద జీవితం, ఆయన బోధనలు పనిచేస్తుంది.